బాగున్నారు.
Welcome to hello Swatantra.
స్వతంత్రకి స్వాతంత్రం వచ్చిందంటారా మహిళలకి ఇవాళ?
ఎస్, యాంకర్స్కి వచ్చేసింది ఈరోజు, మీ ఎంట్రీతో వచ్చేసింది మ్యామ్. ఓకే, ఎలా ఉంది like life, family, everything first?
అందరం బాగున్నాం. Thank you very much Sumitra.
Okay,
బాగుంది అండ్ చక్కగా మాట్లాడుతున్నారు మీరు కూడా. ఫస్ట్ మిమ్మల్ని అభినందించాలి నేను.
అంటే మీలాంటి వాళ్ళు inspiration మ్యామ్.
లేదండి, నాకు కూడా సుమక్క లాంటి వాళ్ళే inspiration.
ఎస్, ఓకే.
మనందరు.
మొత్తానికి ఒక మంచి యాంకర్తోని ఒక మంచి యాంకరింగ్ టాపిక్ గురించి మాట్లాడుతున్నాం. Really happy. First అంటే మీ జర్నీ ఎలా స్టార్ట్ అయింది ఇవన్నీ?
నాకు భయం వేస్తుంది తెలుసా,
వై
ఇది ఒక టాప్ యాంకర్ని అడగాల్సింది.
వై భయం వేస్తుందా? Why ma'am? At the same time
ఎందుకంటే నేను ఇంకా నేర్చుకుంటున్నాననే నా ఫీలింగ్ యాక్చువల్లీ.
ఓకే
నిరంతరం జరిగే ఒక ప్రక్రియ.
ఓకే, అంటే స్టార్టింగ్ డేస్ మీకు గుర్తుంటాయి కదా యాంకరింగ్కి సంబంధించి, మీకు ఎలా అంటే ఆ డేస్ని ఒకసారి రీకలెక్ట్ చేసుకుంటే మీరు ఏం ఫేస్ చేశారు, ఎలా అనిపించింది?
నిజం చెప్పినా సుమిత్ర, నాకు యాక్చువల్లీ అప్పుడు భయమే ఉండేది కాదు.
ఓకే.
నాకు ఏదొస్తే అది చేసేసేదాన్ని బిందాస్, ఏమాత్రం ఆలోచించకుండా ఏదనిపిస్తే అది చేసేదాన్ని. కాబట్టి చాలా హాయిగా సుఖంగా ఉండేది. ఎందుకంటే అది కాలేజ్లో చదువుతూ పార్ట్ టైం జాబ్ కింద చేశాను కాబట్టి నాకు ఆ ప్రెషర్ ఉండేది కాదు. ఎప్పుడైతే అది సీరియస్ ప్రొఫెషన్ అయిపోయిందో, అందరూ నన్ను యాంకర్ గానే చూడడం మొదలు పెట్టారు. అప్పుడు టెన్షన్ స్టార్ట్ అయింది నాకు యాక్చువల్లీ.
ఓకే.
ఎందుకంటే అప్పుడు బాధ్యత కూడా పెరుగుతుంది కదా, మన అంతమంది చూస్తున్నారు. నాకు అప్పుడు అంత అర్థమయ్యేది కాదు. ఏదో సరదాగా సాటర్డే సండే వెళ్ళి ఒక చిన్న ఆట కావాలో వాట కావాలో చేసుకుని ఒక ఇంటర్వ్యూ చేసి సరదాగా వచ్చేస్తే సరదాగా పాకెట్ మనీ వస్తుంది. అలా జరిగిపోయింది. సో నేర్చుకుంటున్నా.
ఎస్ మ్యామ్, ఎందుకంటే ఇప్పుడు సాఫ్ట్వేర్ ఫీల్డ్ కానీ ఏ ఫీల్డ్ కానీ ఏదైనా అనుకుంటే టెక్నికల్గా చాలా అప్డేట్ అవ్వాలి అంటారు, కానీ at the same time anchoring ఫీల్డ్కి వచ్చేసరికి కూడా అప్డేట్ అవుతూనే ఉండాలి.
ఖచ్చితంగా అప్పుడైనా అంతే. Because current affairs తెలియాలి, ఏమవుతుందో తెలియాలి చుట్టుపక్కల. Because live show చేసేదాన్ని నేను మీలాగా. ఎంటర్టైన్మెంట్ తో పాటు ఏమవుతుందో చుట్టుపక్కల తెలుసుకోకపోతే మనం స్టేల్ అయిపోతాం, అవుట్డేటెడ్ అయిపోతాం.
ఎస్
సో మనం ఎలా ఫోన్స్ కొత్త మోడల్స్ మారుస్తున్నామో, ఎలా మనం ఫేస్బుక్ నుంచి ఇన్స్టా నుంచి ట్విట్టర్కి ఎలా అప్గ్రేడ్ అవుతున్నామో, అలాగే ఇది కూడా ఖచ్చితంగా మారాలి.
ఎస్, మీరు ఎలాంటి హోంవర్క్స్ చేసేవాళ్ళు బేసికల్గా?
నేను ఇప్పటికీ చేస్తాను. ఇన్ఫాక్ట్ ఇవాళ కూడా ఈ ప్రోగ్రామ్కి వచ్చే ముందర చేశాను. నాకు అనిపిస్తుంది 10 మంది చూసే ప్రోగ్రామ్, 10 మంది ఏంటి వందల మంది, వేల లెక్కల్లో, లక్షల లెక్కల్లో చూస్తారు. అండ్ ఈ మధ్య యూట్యూబ్ వచ్చిన తర్వాత దాచుకుని మరీ రిపీట్ చేసి రిపీట్ చేసి చూస్తున్నారు. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి. కాబట్టి ప్రిపరేషన్ అన్నది చాలా ఇంపార్టెంట్.
ఎస్, మీరు చెప్పారంటే మీరు అప్పుడు కాలేజ్ స్టార్టింగ్ డేస్లో చాలా ఈజీగా అనిపించేది, ఇప్పుడు మాత్రం కొంచెం అప్డేట్ అవుతూ అది ఇది అని చెప్పి చెప్పారు కదా మ్యామ్. అంటే the journey ఎలా అనిపించింది మీకు? అంటే the faces, మీరు మళ్ళీ యాక్టింగ్ వైపు కూడా వెళ్ళిపోయారు కదా, the support from your family కానీ ఫ్రెండ్స్ కానీ ఎలా ఉండింది?
యాక్టింగ్ ఎప్పుడూ చేస్తూనే ఉన్నాను అడపా దడపా, కానీ సీరియస్ ప్రొఫెషన్ గా తీసుకోలేదు. ఎందుకంటే నా ఇంట్లో అంత ఇష్టం ఉండేది కాదు, ఎందుకు అమ్మాయిలు యాక్టింగ్ అది ఇది అని. సో నాకు కూడా భయం ఉండేది, ఏమైనా యాక్టింగ్ అంటే ఇంకేదైనా ఏమో అని అనుకునేదాన్ని. కానీ సీరియస్ గా ప్రొఫెషన్ గా తీసుకున్నప్పటి నుంచి ఏదైనా ఒకటే అండి, అదైనా ఇదైనా ఒకటేనండి, దేనికైనా ప్రిపేర్ అవ్వాలి, మనం ప్రెసెంట్ లో ఉండాలి. And it's important to be visible and presentable కదా, ఏమంటారు మీరు?
Yes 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 opportunities wise చూస్తే
<chuckles> మనకి జలుబొచ్చినా దగ్గొచ్చినా తప్పదు తెలుసా మనకి.
ఎస్,
అలాగే చాలా అండ్ మనకి మామూలుగా అంటే డెస్క్ జాబ్ అనుకోండి, అని ఆవలిస్తూ చేసుకోవచ్చు ఇలా. కానీ ఇక్కడ స్క్రీన్ లో నువ్వు నీకు ఆవలింత వచ్చినా దగ్గొచ్చినా కంట్రోల్డ్ గా చేసుకోవాలి, అవునా కదా? మీరైతే లైవ్ చేస్తున్నారు ఇప్పుడు, బాగా తెలుస్తుంది.
ఎగ్జాక్ట్లీ, కంట్రోల్, ఎమోషన్స్ కంట్రోల్ అనేది కంపల్సరీ ఉండాలి.
కరెక్ట్. అండ్ చాలా మందికి అవకాశం ఏంటంటే వర్క్ ఫ్రమ్ హోమ్ చేసే వాళ్ళకి హాయిగా పక్కన వంట వండుతూ చేసుకోవచ్చు, ఇంకేదో పని వచ్చి చేసుకోవచ్చు.
ఎస్
మనది అలా కాదు, కంపల్సరీగా లొకేషన్ లో ఉండాలి. ఇంట్లో పిల్లలు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, చాలా పనులు ఉంటాయి. మనందరం రెస్పాన్సిబుల్ హోమ్ మేకర్స్ కూడా, ఆర్ ఇంట్లో రకరకాల బాధ్యతలు ఉన్న వాళ్ళం. సో అది బ్యాలెన్స్ చేసుకోవాలి, ఇది బ్యాలెన్స్ చేసుకోవాలి. It's a very difficult job and very important job అని నాకు పర్సనల్ గా అనిపిస్తుంది. అండ్ ఈ ప్రొఫెషన్ లో ఉన్న విమెన్ అందరికీ యాక్చువల్లీ హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి.
ఎస్, అలర్ట్నెస్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్, అలర్ట్నెస్ ఉండాలి. ఎస్,
ఖచ్చితంగా సమయస్ఫూర్తి.
సమయస్ఫూర్తి ఉండాలి. ఎస్ మ్యామ్, అంటే మొత్తానికి ఇలా చాలామంది ఫీల్డ్ని చూస్ చేసుకొని వచ్చిన తర్వాత కూడా సక్సెస్ రేట్ అనేది కొంచెం తక్కువగానే ఉంటుంది. సక్సెస్ రేట్లోకి వెళ్ళిన వాళ్ళు పాటించేదేంటి, సక్సెస్ రేట్ రాని వాళ్ళు మిస్ చేసేదేంటి, మీరేం చెప్తారు? మీ అబ్జర్వింగ్ పాయింట్స్ ఏంటి?
నాకు సక్సెస్ రేట్ ఏం పాటిస్తారు ఏం పాటించారు అవన్నీ తెలీదు. సక్సెస్ అనేది చాలా టెంపరరీ ఫీల్డ్ అని నా పర్సనల్ ఫీలింగ్. స్పెషల్లీ టెలివిజన్ ఫిలింలో ఏంటంటే out of sight is out of mind అని ఒక చాలా పాపులర్ సేయింగ్ ఉంది ఇంగ్లీష్లో. అంటే ఏంటంటే కనిపించిన నాళ్ళు గుర్తు పెట్టుకుంటారు, కనపడకపోతే మర్చిపోతారు, అంతే. పీపుల్ అండర్స్టాండింగ్ అంతే. మనం ఏదో చాలా గ్రేట్ గా చెయ్యందే మనం ఎప్పటికీ అందరి మనసుల్లో ఉండిపోం.